మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈరోజు ఏంటంటే జస్ట్ బేసిక్ డీటెయిల్స్ చెప్తాను. ఈ ఇయర్ మన రిజర్వేషన్స్ ఏంటి, మన యూట్యూబ్ తరపు నుంచి నేను మీకు ఏ విధంగా హెల్ప్ చేయాలనుకుంటున్నది ఒక 2 మినిట్స్ వీడియో చేసి అప్లోడ్ చేద్దామని చేశాను. ఫస్ట్ ఏంటంటే అందరూ మన టాటాలో ఉండే ప్రతి ఒక్క అడ్వైజరు, మనకు తెలిసిన ప్రతి ఒక్క ఫ్యామిలీకి మనం టాటాలో పనిచేస్తున్నాము, మన దగ్గర మంచి పాలసీస్ ఉన్నాయి, కస్టమర్ అడిగితే వాళ్ళ రిక్వైర్మెంట్కు తగ్గట్టుగా బెస్ట్ పాలసీస్ మనం సేల్ చేయాలి అంటే ప్రతిరోజు లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు వేరే వేరే ఎలాంటి పనులు చేస్తున్నా కూడా డైలీ ఒక గంట సేపు మనకు సంబంధించిన లెర్నింగ్స్ అనేవి చేస్తూ ఉంటే మీకు బెస్ట్ బిజినెస్ అవుతుంది అనమాట. ఓకేనా? డైలీ 1 అవర్ స్పెండ్ చేయండి. మనకు ఆఫీస్ నుంచి వచ్చే మీటింగ్స్ అవి అటెండ్ కండి. మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా మీకు బెస్ట్ వీడియోస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. At least day by day ఒక వీడియో పెడదామని నేనైతే ఫిక్స్ అయ్యాను. 5 మినిట్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు సంబంధించిన కామెంట్స్ కానీ కాంప్లిమెంట్స్ కానీ ఏమున్నా నాకు షేర్ చేయండి. మీ కామెంట్సే మనకి కమిట్మెంట్ అనమాట. ఒక్కొక్క కామెంట్ నేను ఒక కమిట్మెంట్ లాగా తీసుకొని మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషను, బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ప్రతి ఒక్క ఫ్యామిలీని సెక్యూర్ చేయాలనేది ఇంపార్టెంట్ అనమాట. మీరు ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో వాళ్ళు మీకు సొంతంగా ఒక గోల్ అనేది సెట్ చేసుకోండి. ఈ 1 ఇయర్లో ఒక 100 పాలసీలు సేల్ చేయాలి, లేకపోతే డైలీ ఇంత లెర్నింగ్ చేయాలి, ప్రతిరోజు ఇంతమందిని అప్రోచ్ కావాలి. ఒక టైం డిసైడ్ చేసుకోండి, కస్టమర్ డేటాని ప్రిపేర్ చేసుకోండి, కస్టమర్ ప్రొఫైల్ని ఐడెంటిఫై చేయండి, ఎవరికి ఏ పాలసీ చెప్తే బాగుంటుంది అనేది ఒక గోల్ సెట్టింగ్ అయితే చేసుకోండి. నన్ను అడిగితే మాత్రం డైలీ ఒక 3 నెంబర్స్కి చెప్పడం స్టార్ట్ చేయండి. మంత్లీ 90 నెంబర్స్ చేస్తారు. ఈ విధంగా చేసుకున్నా కూడా మీకు ఎండిఆర్ట్ అయితే కంపల్సరీ అవుతుంది. నా వంతు సహకారం ఏంటంటే మనకు మళ్ళీ నేను కొత్తగా వీడియో స్టార్ట్ చేస్తాను. ఈ రోజు నుంచి కానీ రేపటి నుంచి కానీ డే బై డే అయితే కంపల్సరీ వీక్లీ 3 వీడియోస్ ఉంటాయి. మినిమం 5 to 10 minutes ఉండే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను. మీ ఆలోచనలు ఏమున్నా కూడా నాకు షేర్ చేయండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ మీద అవేర్నెస్ కల్పిస్తే బాగుంటుందనే ఇంటెన్షన్తో మనం ఇది రన్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇద్దాము, మంచి పాలసీలు చేద్దాము. ఈ ఇయర్లో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మీ గ్రోత్ ఫైనాన్షియల్గా కానీ నాలెడ్జ్ పర్పస్ కానీ అన్ని విధాలుగా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. Grow together. Thank you so much. అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవి మనకేంటంటే రక్షా కనెక్ట్ నుంచి యాప్ వస్తుంది. యాప్ నుంచి ఇవి డౌన్లోడ్ చేసుకోండి, మీకు సంబంధించిన వాళ్ళకి పంపించండి. ఓకేనా?
Thank you so much అండి each and everyone. All the best this year. అన్ని రకాలుగా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువ మందిని ప్రొటెక్ట్ చేద్దాం, ఎక్కువ డబ్బులు సంపాదించుకుందాం. ఇచ్చే ప్రతి ఒక్క పాలసీ ప్రాపర్‌గా గైడ్ చేసి ఇద్దాం. ఓకే అండి. Thank you so much.